మేషరాశి వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉన్నది. ఎందువలన అంటే ఎక్కువగా నమ్మక ద్రోహాలు జరిగేటువంటి స్థితి వీళ్ళకి చాలా బాగా ఉన్నది. వీళ్ళ ఒక తత్వం ఏమిటి అంటే ఎదుటి మనిషికి ఏదైనా చిన్న కష్టం వచ్చి మన దగ్గరికి వస్తే వీళ్ళ కష్టాన్ని కూడా మర్చిపోయి వాళ్ళకి ఉపకారంగా ఉండటం అనేటువంటి స్వతహాగా మేషరాశి యొక్క లక్షణం. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే అలా మీరు ఎవరికైనా కనుక ఉపకారం చేసినట్లయితే అది మీరు నమస్కారం చేసుకుని వదిలేసుకోవటమే. అవి మీకు వెనక్కి వస్తాయనేటువంటి మట్టి పచ్చి అబద్ధం, రావు. రాకపోగా ఇంకా మీరు ఏదో చేయలేదని చెప్పి మీ మీద అపనిందలు వేయటానికి కూడా సిద్ధపడతారు. కాబట్టి జాగ్రత్త. సాధ్యమైనంత వరకు కూడా మేషరాశి వారు ఈశ్వరుని ఆరాధన చేసుకుంటూ ఉండటం వలన అపనిందల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. పరిస్థితి అయితే బాగుంది అని చెప్పకూడదు, బాలేదు అనడానికి అర్హతలు లేవు. అరకత్తెరలో పోకచెక్క అంటారు. ఇలా ఒక కొండ మీద బాలు పెడితే ఎటు పడుతుంది? కింద పడటం గ్యారంటీ, ఎటు పడుతుందో తెలియదు. అటువంటి స్థితిలో ఉన్నారు. ఎందువల్లనంటే వీళ్ళకి గుడ్డి నమ్మకం, ప్రతి మనిషిని మన వాళ్ళే కదా అని నమ్మేసేసి మన అవసరానికి వాళ్ళు ఉపయోగపడతారులే అని చెప్పి వారి అందరి యొక్క అవసరాలు తీరిస్తే వీళ్ళ అవసరానికి గ్లాసులు మంచినీళ్ళు కూడా పట్టు. స్వతహాగా మేషరాశి వారి లక్షణాలే అవి. దాని యొక్క ప్రభావం ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో వీళ్ళు ఎక్కువగా అనుభవించబోతున్నారు. మేషరాశి వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉన్నది. ఎందువలన అంటే ఎక్కువగా నమ్మక ద్రోహాలు జరిగేటువంటి స్థితి వీళ్ళకి చాలా బాగా ఉన్నది. వీళ్ళ ఒక తత్వం ఏమిటి అంటే ఎదుటి మనిషికి ఏదైనా చిన్న కష్టం వచ్చి మన దగ్గరికి వస్తే వీళ్ళ కష్టాన్ని కూడా మర్చిపోయి వాళ్ళకి ఉపకారంగా ఉండటం అనేటువంటి స్వతహాగా మేషరాశి యొక్క లక్షణం. ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే అలా మీరు ఎవరికైనా కనుక ఉపకారం చేసినట్లయితే అది మీరు నమస్కారం చేసుకుని వదిలేసుకోవటమే. అవి మీకు వెనక్కి వస్తాయనేటువంటి మట్టి పచ్చి అబద్ధం, రావు. రాకపోగా ఇంకా మీరు ఏదో చేయలేదని చెప్పి మీ మీద అపనిందలు వేయటానికి కూడా సిద్ధపడతారు. కాబట్టి జాగ్రత్త. సాధ్యమైనంత వరకు కూడా మేషరాశి వారు ఈశ్వరుని ఆరాధన చేసుకుంటూ ఉండటం వలన అపనిందల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. పరిస్థితి అయితే బాగుంది అని చెప్పకూడదు, బాలేదు అనడానికి అర్హతలు లేవు. అరకత్తెరలో పోకచెక్క అంటారు. ఇలా ఒక కొండ మీద బాలు పెడితే ఎటు పడుతుంది? కింద పడటం గ్యారంటీ, ఎటు పడుతుందో తెలియదు. అటువంటి స్థితిలో ఉన్నారు. ఎందువల్లనంటే వీళ్ళకి గుడ్డి నమ్మకం, ప్రతి మనిషిని మన వాళ్ళే కదా అని నమ్మేసేసి మన అవసరానికి వాళ్ళు ఉపయోగపడతారులే అని చెప్పి వారి అందరి యొక్క అవసరాలు తీరిస్తే వీళ్ళ అవసరానికి గ్లాసులు మంచినీళ్ళు కూడా పట్టు. స్వతహాగా మేషరాశి వారి లక్షణాలే అవి. దాని యొక్క ప్రభావం ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో వీళ్ళు ఎక్కువగా అనుభవించబోతున్నారు.
ఇక ఈ నెలలో మేషరాశి వారికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది కొంచెం తగ్గడం, దీనితో కీచులాటలు పెరగడం, ఇంట్లో అశాంత వాతావరణం ఏర్పడడం, శాంతి అనేటువంటిది లేకుండా కొంత ఇబ్బందిదాయకమైన వాతావరణం, ఏమీ అర్థం కావడం లేదే, ఎందుకని మన ఇద్దరం కొట్టుకుంటున్నాము, ఏ సమస్య కోసం కొట్టుకుంటున్నాము అనేటువంటి ఒక సందిగ్ధంలో భార్యాభర్తలు ఉంటుంటారు. ఈ మేషరాశి వారు వ్యాపారం చేసేటువంటి ఉద్దేశం ఉంటే కనుక కేవలం పేపర్ వర్క్ మాత్రమే చేసుకోండి. పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వ్యాపారం చేయొద్దు. ఈ నెలలో వ్యాపారానికి అంతగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనబడడం లేదు. విలువైనటువంటి తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి యాంటిక్ పీసులు కానీ వారి గుర్తులుగా మీరు ఏవైతే ఇది మా తండ్రి గారి యొక్క గుర్తు, మా తాతగారి యొక్క గుర్తు అనేటువంటి వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులు ఈ నెలలో కనిపించవు. దొంగపాలు అవ్వడం కానీ, లేకపోతే కనుక ఆ వస్తువు వేరే వాళ్ళ ఇంట్లో పెట్టి మర్చిపోవడం కానీ, లేకపోతే మీరు తీసుకువెళ్ళిన ప్రదేశంలో దాన్ని వదిలేయడం కానీ చేస్తూ ఉంటారు. దీనివల్ల మానసిక అశాంతి అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది.